ఈ రోజు గ్రహబలం అనుకూలం. వ్యాపారులకు ఆర్థికంగా అనుకూలం. ఉద్యోగులకు పని ఒత్తిడి ఉండే అవకాశం. కాంట్రాక్టర్లకు బిల్లులు మంజూరు అవుతాయి. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. అనవసర విషయాల్లో తల దూర్చవద్దు. దూర ప్రయాణాలు కలిసివస్తాయి. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. ఈ రోజు మీకు అనుకూలత కొంచెం తక్కువగా ఉంది. మానసిక ఒత్తిడి అధికమవుతుంది. నూతన పెట్టుబడులకు ఈ రోజు అంతగా అనుకూలంగా లేదు. వ్యాపారులకు ఒత్తిడి, శ్రమ అధికంగా ఉంటుంది. ఉద్యోగులు పనిపై దృష్టి పెడితే మంచిది. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. శివారాధన మీకు అనుకూల ఫలితాలనిస్తుంది. ఈ రోజు మీకు అద్భుతమైన రోజు. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. షేర్లలో పెట్టుబడులకు అనుకూలం. నూతన గృహ కొనుగోలు ప్రయత్నాలకు అనుకూలమైన రోజు. వ్యాపారులకు పెద్ద మొత్తాల్లో డబ్బు కలిసివస్తుంది. ఉద్యోగులు చాలా అద్భుతమైన వాతావరణంలో పనిచేస్తారు. అందరి సహకారం లభిస్తుంది. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. ఈ రోజు మీకు చాలా అనుకూలం. వ్యాపారులకు అదృష్ట యోగం నడుస్తుంది. స్వల్పకాలిక పెట్టుబడులు మీకు పెద్ద ప్రతిఫలాన్ని అందిస్తాయి. వ్యాపారులకు నూతన మార్గాల్లో ధన సంపాదన అవకాశాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉన్న మంచి గుర్తింపు, ఎదుగుదల కనిపిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు శుభకరం. ఈ రోజు మీకు కాస్త మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. వ్యాపారులకు శ్రమ అధికమవుతుంది. కమిషన్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వారికి నిరాశాజనకంగా ఉంటుంది. మిగతా వ్యాపారులకు పెద్దగా ధనలాభాలు కనిపించవు. ఉద్యోగులు సహనంతో పనిచేసుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. హనుమంతుడి ఆరాధన మీకు చిక్కులు తొలగిస్తుంది. ఈ రోజు మీకు చాలా అనుకూలమైన రోజు. ముఖ్యంగా ఉద్యోగుల మాటకు విలువ పెరుగుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కీలక బాధ్యతలు వచ్చే అవకాశముంది. రోజంతా ఉల్లాసంగా గడుస్తుంది. స్పెక్యులేషన్లు కలిసిరావు. అత్యాశ మీకు చిక్కులు తీసుకొస్తుంది. వ్యాపారస్తులకు మంచి ఆర్థిక లాభాలు కలుగుతాయి. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. ఈ రోజు వృత్తి, ఉద్యోగాలు రాణిస్తాయి. చంద్రబలం తోడవటం వల్ల మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. వ్యాపారాలు కొత్త అవకాశాలు అందుకుంటారు. ఒక సమాచారం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆర్థికంగా అన్ని వర్గాలకు అద్భుతం. ఉద్యోగులకు ప్రశాంతంగా గడుస్తుంది. గణపతి ఆరాధన మీకు శుభకరం. ఈ రోజు మీకు కొంచెం ఒత్తిడి అధికంగా ఉండే అవకాశముంది. పనులు నెమ్మదిగా సాగుతాయి. వ్యాపారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ డబ్బు కలిసి వస్తుంది. ఉద్యోగులకు సహనం అవసరం. అధికారుల మెప్పు లభిస్తుంది. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎవరి పద్ధతి నచ్చకపోయినా ఆ అసంతృప్తిని బయటకు చెప్పకండి. గొడవలకు దారితీసి అవకాశముంది. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. ఈ రోజు మీకు చాలా అద్భుతంగా సాగుతుంది. ఒకప్పుడు సాహసంతో మీరు తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు మీకు ఫలితాన్ని అందిస్తాయి. వ్యాపారాలు మంచి లాభాలు స్వీకరిస్తారు. ఫైనాన్స్ వ్యవహారాలు కలిసి వస్తాయి. బ్యాంకు వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగులకు ఉత్సాహకరంగా రోజు సాగుతుంది. శివారాధన మీకు శుభకరం.
ఈ రోజు మీకు చాలా బాగుంది. తలపెట్టిన పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. వ్యాపారాలు పెద్ద మొత్తాల్లో లాభాలను అందుకుంటారు. ఈ రోజు ఏ పని తలపెట్టినా అద్భుతమైన ఫలితాలు అందుకుంటారు. ఉద్యోగులకు అనుకోని అవకాశాలు చేతికొస్తాయి. అవి మీ భవిష్యత్తుకు బాటలు వేస్తాయి. గృహంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం. అనుకూలమైన రోజు. వ్యాపారులకు డబ్బు రొటేషన్ బాగా జరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెద్ద మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు. భూమిపై పెట్టుబడులు పెడతారు. ఉద్యోగులకు అద్భుతమైన రోజు. మీ పనికి గుర్తింపు, కెరీర్ వృద్ధికి తగ్గ అవకాశాలు లభిస్తాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశముంది. వెంకటేశ్వర స్వామివారి ఆరాధన మీకు శుభకరం. ఈ రోజు మీకు అనుకూలత బాగుంది. వ్యాపారులకు ధనదాయం బాగుంటుందని, కానీ ఖర్చులు అదుపు తప్పుతాయి. తల్లిదండ్రులు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. పెద్దల ఆశీర్వాదాలు మేలు చేస్తాయి. ఉద్యోగులకు ప్రశాంతంగా గడుస్తుంది. వాహన సౌఖ్యముంది. అమ్మవారి ఆరాధన మీకు శుభకరం.